అమ్మకు హారతి ఇచ్చేసాను. ఈరోజు 10వ రోజు వారాహి నవరాత్రులు కదా, ఉద్యాపన అయితే ఇచ్చేసాను అమ్మకి. సో ఇలా పువ్వులు పెట్టేశాను అనమాట. మొత్తానికి చాలా చాలా సంతోషంగా ఉంది. 9 రోజులు నిజంగా నేను ఎట్లా చేసుకుంటానో ఏమో, ఎందుకంటే షాప్లో వర్కర్స్ లేకైండ్రు కదా. ఎట్లా చేసుకుంటామ్మా నేను నీకు సేవ, నాకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, నేను నీకు పూజ చేసేది ఏమన్నా బ్రేక్ పడుతుందే అని చెప్పేసి భలే అనుకున్నా. తర్వాత మళ్ళీ అమ్మకి నమస్కారం చేసుకొని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను అనమాట, అమ్మ నీ పూజకు మాత్రం ఎటువంటి లోటు రాకుండా విజయవంతంగా నేను నీ పూజ చేసుకునేలాగా ఆశీర్వదించు తల్లి అని చెప్పేసి అమ్మ అలాగే ఆశీర్వదించి తను నాకు ఇబ్బంది కాకుండా మళ్ళీ నాకు వర్కర్ని కూడా చూపించింది. సో నాకైతే మాత్రం నిజంగా ఏదైనా నాకు ఇబ్బంది ఉంది అని అమ్మకు ఒక్కసారి తెలిసిందా వెంటనే నా ఇబ్బందిని అలా తొలగించేస్తుందండి. నాకు నిండార్లో ఉంది మా అమ్మ, నాతోనే ఉంది, నా మాటలు వింటుంది, నేను చెప్పింది వింటుంది, నా బాధ చూస్తుంది అని నాకు అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. పూజ చేసేటప్పుడు బాధ అనిపించింది నాకు ఈరోజు, అప్పుడే 9 రోజులు అయిపోయాయా అని చెప్పేసి. మళ్ళీ నెక్స్ట్ దసరా నవరాత్రులు, దసరా నవరాత్రుల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఇంకా రోజు నార్మల్గా నిత్య పూజ నేను ఎలాగో చేసుకుంటాను, కాకపోతే ఇట్లా ఏకున లేసి ఫస్ట్ టైం నేను నవరాత్రులు అన్నవి చేసుకోవటం అమ్మకి. అమ్మ అనుగ్రహం అలా ఉంది నా పైన. ఏకునే లేపి మరి చేపించుకుంది. కృతజ్ఞతలు తల్లి నీకు. సో ఈరోజు ఉద్యాపన ఇవ్వాలి అని చెప్పేసి ఈ చీర కట్టుకున్నా. మనం అమ్మవారికి ఎప్పుడైనా సరే పూజలు చేయాలి అంటే ఖచ్చితంగా ఇలా అంచులుండే చీరలు కట్టుకొని చేస్తే ఫలితం అన్నది బాగుంటుందంట. అది కూడా నాకు మా పక్కన గుడి ఉంది కదా, చౌడేశ్వరి గుడి, అందులో ఒక అమ్మ ఉందన్నమాట, బాపనమ్మ. సో ఆ అమ్మవారు చెప్పారనమాట నాకు. ఒకసారి నేను నార్మల్ చీర కట్టుకెళ్ళాను అనమాట, అంటే బార్డర్ లేకుండా ఉంటాయి కదా, సో జార్జెట్ శారీస్ అలాంటిది ఒకటి కట్టుకొని వెళ్ళాను. అప్పుడు చెప్పింది నాకు అమ్మ, నువ్వు పూజలు బాగా చేస్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇట్లాంటి చీర కట్టుకున్నావు, ఎప్పుడైనా సరే గుడికి వచ్చినా అలాగే అమ్మవారి పూజలు చేసినా ఖచ్చితంగా బార్డర్ ఉండే చీరలు కట్టుకోవాలి, అప్పుడు ఫలితం అన్నది తొందరగా వస్తుంది అని చెప్పేసి చెప్పింది అనమాట. అందుకే అప్పటి నుంచి నేను అమ్మకి ఇట్లా నవరాత్రులు చేశానంటే తప్పకుండా సపరేట్గా ఒక చీర అయితే పెట్టుకుంటాను. అలాగే నేను గుడికి వెళ్ళినా లేదంటే ఇంట్లో పూజలు చేసినా ఇట్లా బార్డర్స్ ఉండేటివి కట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను ఆ అమ్మ చెప్పినప్పటి నుంచి. సో ఇంకా రేపటి నుంచి నార్మల్ పూజలు ఉంటాయన్నమాట మనకి, నవరాత్రులు కాదు. అందులోనూ అఖండ జ్యోతి మాత్రం నిజంగా దివ్యంగా వెలిగిందండి. నాకైతే అసలు ఇంత బాగా వెలుగుతుంది అనుకోలేదు. కరెక్ట్గా నవరాత్రులకు కేజీన్నర నెయ్యి పడుతుందండి. నేను 3 ప్యాకెట్లు తెచ్చుకున్నా. నేను శ్యామల నవరాత్రులు అప్పటి నుంచి గమనించిన అనమాట. శ్యామల నవరాత్రులు అప్పుడు తెచ్చాను, 2 కేజీలు తెచ్చుకునేటప్పుడు, అంటే ఐడియా లేదు కదా అప్పుడు కొత్త కాబట్టి.
2 కేజీలు తెచ్చుకుంటే కేజీన్నర పట్టింది. తర్వాత వచ్చేసి వసంత నవరాత్రులప్పుడు ఆ ప్యాకెట్ ఇంకొకటి ఉండింది, హాఫ్ ఇంకొక కేజీ తెచ్చుకున్నా సరిపోయింది. ఏమంటే నాకు అప్పుడు మట్టి ప్రమిద పెట్టాను కదా, మట్టి ప్రమిద పెట్టడం వలన ఏమో తెలియదు కానీ నెయ్యి అన్నది కొంచెం కిందికి కారి వేస్ట్ అయిపోయింది. ఈసారి నేను కామాక్షి దీపాలు పెట్టాను కదా, అసలు ఇంత కూడా నెయ్యి అన్నది కారలేదు కిందికి, అంతా కూడా జ్యోతిగానే వెలిగింది. నాకు కేజీన్నర కరెక్ట్గా సరిపోయింది. ఈరోజు పోసాను, ఇప్పుడు ఉండేది ప్రమిదలో ఉండేది మాత్రమే ఉందన్నమాట. అదే కామాక్షి దీపాలలో ఉండేది మాత్రమే. ఎప్పుడైనా సరే నెయ్యితో చేసిన దానికి ఫలితం ఎక్కువ ఉంటుంది, నూనెతో చేసిన దానికి ఫలితం వేరుంటుంది. కాకపోతే ఏమంటే మనం అనుకూలతను బట్టి మనం తెచ్చుకుంటాము. ఈసారి నిజం చెప్పాలంటే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా అండి. షాప్లో బిజినెస్ లేదు, చాలా తక్కువైపోయిందా. ఎట్లా చేసుకోవాలమ్మా నేను కేజీన్నర నెయ్యి తేవాలంటే నీకు ఎంత లేదన్నా 1000 రూపాయలు అవుతుంది. ఆ 1000 కూడా ఇప్పుడు లేదు నా దగ్గర. నేను ఎట్లా చేయాలని ఈ పూజలు అని చెప్పేసి అనుకున్నా. కరెక్ట్గా నేను రేపు నవరాత్రి స్టార్ట్ చేస్తా అనేసరికి నాకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో ఏమో తెలియదు. షాప్ జరగటము, డబ్బులు రావటము, నేను అన్నీ తెచ్చుకోవటము. ఈ 9 రోజులకు కూడా నీకు ఏది తక్కువ కాకూడదు, నీకు పువ్వులు తక్కువ కాకూడదు, అలాగే ధూపము, తర్వాత వచ్చేసి ఊదుబత్తీలు, ఇలా అన్నీ అనుకున్నాను అనమాట. అమ్మకు సమర్పించేవి ఏదైనా నీకు ఏవి లోటు కాకూడదు అని చెప్పేసి మొక్కుకున్నా. అట్లే జరిగిందండి నిజంగా. అసలు నేను ఎంత ఈసారి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా నేనైతే, అంటే డబ్బులకి. అట్లాంటిది అమ్మకు మాత్రం ఏ ఆటంకము లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆమెకి ఏమైనా కావాలి అంటే ఆ టయానికి వచ్చేసేవన్నమాట. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేయో ఏమో తెలియదు కానీ వచ్చేవి. అలా 9 రోజులు చాలా సంతోషంగా చేసుకున్నా. ఇంకా మా జగన్ని కూడా ఇప్పుడు కేరళలో వదలడానికి వెళ్తున్నాం కదా, సో అదంతా కూడా నేను మీకు వ్లాగ్లో చెప్తాను, సో చూస్తూనే ఉండండి. ఫస్ట్ అయితే కాఫీ తాగుదాం, అలాగే దోశకైతే వేసాను. నైట్ గుర్తుకొస్తే నైట్ నానేసాను, ఇప్పుడైతే మిక్సీకి వేయాలి ఇవి. మిక్సీకి వేసేసి టిఫిన్ దోశ, ఎందుకంటే జగన్ ఊరు వెళ్తున్నాడు కదా, తను వెళ్ళే ముందు దోశలు పెట్టాలనిపించింది నాకు, కేరళకి వెళ్తున్నాడు కదా అందుకని చెప్పేసి. ఫస్ట్ కాఫీ అయితే తాగుదాం. మరొకసారి అమ్మకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తల్లి.
ఇంకా ఈ రోజు నుంచి నార్మల్‌గా పూజలైతే చేసుకుంటాను. ఉద్యాపన అన్నది మామూలుగా అయితే ఇవ్వకూడదంటండి. చాలామందికి తెలియదు ఈ విషయం. ఉద్యాపన ఇవ్వాలి, ఉద్యాపన ఇవ్వాలి అని అంటూ ఉంటాము. ఉద్యాపన అంటే అమ్మని వెళ్ళమని చెప్పటం అన్నమాట. మళ్ళీ మేము చేసినప్పుడు రామ్మ అని పిలవటము. అలాగే ఈరోజు అయిపోయింది, ఇంకా వెళ్ళమని. అమ్మ అసలు ఇంట్లో నుంచి వెళ్తే మనం బ్రతకగలమా? మన ఊపిరి పీల్చుకోకుండా ఎలా అయితే ఉంటామో అలా అవుతాము. కాబట్టి అలా కాకుండా ఏమని చెప్పుకోవాలి అంటే, అమ్మ ఈ రోజుతో నీకు చేసేటటువంటి నవరాత్రులు అయితే అయిపోయాయి, ఇంకా ఈ రేపటి నుంచి మనం యథావిధి పూజలు అయితే చేసుకుందామమ్మా అని చెప్పేసి అమ్మకు చెప్పుకోవాలన్నమాట. సో చాలామంది తెలియక ఉద్యాసనిస్తాము అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. అది అలా అనకూడదు.
సో నాకు ఇది వేరే బ్రాహ్మణులు చెప్పినారనమాట. ఇంకా లక్ష్మి వచ్చిందో లేదో జాగ్ చూసారా ఎంత ఆనందపడిపోతున్నాడో. ఇంకా లక్ష్మికి కాఫీ పోసి నేను కాఫీ తాగేసి, నిన్న నైట్ దోశకు గుర్తుకొచ్చింది, నానబోసానమాట. జగన్ ఊరు వెళ్తాడు, ఇంకా ఉన్న ఈ 2 రోజులన్నా దోశలు పొంగనాలు పెడదాం, అక్కడ ఎట్లుంటాయో తెలియదు కదా టిఫిన్స్ అని చెప్పేసి. సో జగన్ అంటే గుర్తుకొచ్చింది. సో జగన్కి చెన్నైలో వచ్చింది అని చెప్పేసి అన్నారు కదక్క, మళ్ళీ ఏంటి కేరళ అనుకుంటున్నారా? జగన్ ర్యాంక్కి అప్డేట్లో మళ్ళీ కేరళలో వచ్చిందనమాట. సో అక్కడ రావటం వల్ల మాకు 1.5 lakh ఖర్చు తగ్గింది. సో దూరమైనా సరే నేను వెళ్తాను అని చెప్పేసి జగన్ ఇంట్రెస్ట్ వల్లనే అండి వెళ్తుండేది కూడా, మా ఫోర్స్ అయితే అసలు ఏమీ లేదు, తనే ఇంట్రెస్ట్గా వెళ్తున్నాడు. సరే వాళ్ళని ఎక్కడైతే పిల్లలు ఇష్టంగా చదువుతారో అక్కడికి పంపించామంటే వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు కదా, అందుకని చెప్పేసి మేము కూడా ఓకే అని చెప్పేసి అన్నామన్నమాట. సో ఇంకా దాని గురించి పూర్తి డీటెయిల్స్ కూడా నాకు తెలీదు, వాళ్ళ డాడీ ఆయననే చూసుకుంటూ ఉన్నారనమాట. నాకు ఏదైనా అడిగితే చెప్తారు, లేదంటే కనుక నీకెందుకులేమ్మా నువ్వు టెన్షన్ పడతావు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అదే అనమాట. మొత్తానికైతే కేరళలో జాయిన్ చేసాం జగన్ అయితే. నెక్స్ట్ వీక్లో మోస్ట్లీ జగన్ వెళ్తాడు. సో జగన్తో పాటు నేను అలాగే వాళ్ళ డాడీ ముగ్గురం కలిసి వెళ్తున్నాము. మాతో పాటు మా అమ్మ లలితమ్మ కూడా వస్తుంది అనమాట. నలుగురం కలిసి వెళ్తున్నాము జగన్ వదలడానికి. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి మిక్సీకి అయితే వేసేసానండి దోశ పిండి అయితే. ఇంకా పల్లీలు అయితే వేయించుతున్నాను. ఇవి వచ్చేసి పచ్చడికి బాగుంటాయి కదా, కొంచెం ఇవి వేసి పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఆనియన్స్ 10 days అవుతుందన్నమాట మేము అవి ముట్టుకోక, ఇంట్లో చెయ్యక. ఆనియన్ వెల్లుల్లి లేకుండా 10 days వంటలు చేసిన అనమాట. ఏదోలేండి వచ్చినాయి కొంచెం కొంచెం చేసిన అనమాట, తెలిసి తెలియని వంటల్లాగా. సో ఇంకా ఈరోజు ఫస్ట్ టైం మళ్ళీ ఆనియన్ వెల్లుల్లి యూస్ చేస్తూ తినబోతున్నాము. అందుకని ఈరోజు మా వాళ్ళకి కడుపు నిండా పెట్టాలనిపించింది. ఇన్ని రోజులు కడుపు నిండా అయితే అన్నం లేదు నిజం చెప్పాలంటే సీరియస్లీ. ఎందుకంటే ఏవో ఒకటి టిఫిన్ కలుపుతున్నాను అనమాట రైస్లతో, ఆనియన్ అలాగే వెల్లుల్లి లేకుండా. కాబట్టి పాపం కడుపు నిండా భోజనం లేదనే చెప్పాలి. సో ఈరోజు అయితే కంపల్సరీ పచ్చడి, పప్పు, సాంబారు, పెరుగు ఇలా ఫుల్ మీల్స్ అనమాట. మా ఆయనకైతే పప్పు చారు ఉండి పెరుగుందంటే ఇంకా చికెన్, మటన్, బిర్యానీలు తిన్నంత ఆనందంగా తింటాడనమాట. ఆయనకు అవి లేవంటే కడుపు నిండా అన్నం లేదని చెప్పేసి అంటూ ఉంటాడు. అందుకని ఈరోజు దోశలోకి ఉల్లిగడ్డ కారము, అలాగే పప్పుల చట్నీ చేసి, బుడ్డల చట్నీ సారీ, ఆ తర్వాత పచ్చిమిరపకాయల పచ్చడి కొంచెం అదే తీద్దాం అని అయితే అనుకుంటున్నా. సో ఉల్లిగడ్డ కారం అయితే నూరాను. ఇంకా పచ్చిమిరపకాయల చట్నీ కూడా రెడీ అవుతూ ఉంది. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమోటాలు ఏం రేట్లు ఉన్నాయండి బాబు అసలు. 100 రూపాయలు తీసుకపోతే పావు కేజీ పచ్చిమిరపకాయలు, పావు కేజీ టమోటాలు, 1 కేజీ ఉల్లిగడ్డలు ఏమో వచ్చినాయి అంతే. కేజీ ఉల్లిగడ్డలు కూడా రాలేదు, 100 రూపాయలు అయిపోయినాయి అన్నమాట. ఏం చేస్తాం, అంత మండిపోతున్నాయి. వర్షాలు పడితే కదా పంటలు వస్తాయి. ఈ వర్షాలేమో మోడమేమో బీభత్సంగా వస్తుంది కానీ వర్షాలు అయితే అస్సలు లేవు మన సైడు.
పడే కాడనేమో ఎక్కువ పడుతున్నాయి. ఇంకా నేను ఈడ పల్లీలు చేసుకుంటుంటే లక్ష్మి షాప్ దగ్గరికి అయితే వెళ్తుందనమాట క్లీన్ చేసుకొని రావటానికి. ఇంక ఇది నా పని అయిపోగానే నేను కూడా దోశలు అయితే వేస్తాను, తిని వెళ్దువులే అని చెప్పిన లక్ష్మికి ఈరోజు. నేను బుడ్డలు ఇవి చెరువుకొని వచ్చే లోపల చూసారా కొంచెం అడగంటినట్టుగా అయింది కదా, సో అందుకే తొందరగా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మళ్ళీ ఎక్కువ హీట్ ఉందంటే కూడా మాడిపోతుంది అని చెప్పేసి. ఇంక ఈ బుడ్డల విత్తనాలన్నీ కూడా మిక్సీకి వేసేసుకొని ఆ తర్వాత వేసుకుంటే కనుక చట్నీ బాగుంటుంది. బట్ కొన్ని అయితే తీస్తున్నా. బుడ్డల విత్తనాలు ఇట్లా మంచిగా కావాలి అంటే భలే టేస్ట్ ఉంటాయండి, తినాలనిపిస్తుంది బాగా. నేనైతే ఇలా పచ్చడిలోనే పైనే ఫస్ట్ సాల్ట్ కలిపేసి మిక్సీలో వేస్తాను. లేదంటే కనుక ఒక చోట ఉప్పు పట్టుకుంటుంది, ఇంకో చోట ఉప్పు పట్టుకోదు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా మొత్తం కలిపిన తర్వాత వేస్తాను. ఇలా వేసేసామంటే పచ్చడి మొత్తం కూడా పట్టుకుంటుంది. సో ఇది కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకొని ఆ తర్వాత కనుక మనం కొంచెం రైస్లోకి బాగుంటుంది కదా తీసుకున్నామంటే, అందుకని చెప్పేసి కొంచెం కచ్చా పచ్చాగా పట్టేసి కొద్దిగా రైస్లోకి తీసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి తర్వాత నీట్గా పేస్ట్ లాగా చేసిన. ఇది వచ్చేసి దోశలోకి బాగుంటుంది, ఇది వచ్చేసి రైస్లోకి బాగుంటుంది. ఇంకా తర్వాత కొంచెం మిక్సీలో మళ్ళీ ఉత్త నీళ్ళు అన్నవి పోసి కొంచెం అట్లా కలిపామనుకోండి, అప్పుడు ఆ మిక్సీకి అతుక్కున్నది కూడా మొత్తం వచ్చేస్తుంది, నీట్గా అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా లేదు అంటే కనుక ప్రాణం నిజంగా కొట్టుకుంటుందండి. పచ్చడితో గిన్నె కడగడానికి వేయాలంటే మాత్రం అస్సలు నేనైతే ఒప్పుకోలేను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టాను. ఇంకా లక్ష్మి అయితే అంట్లు తోముతుంది, తన దాంట్లో అయిపోయిన తర్వాత దోశలు వేసిస్తా అని చెప్పేసి అయితే అన్న. అలాగే ఇంకా జగన్ లేలేదు, మా ఆయన కూడా షాప్ దగ్గర నుంచి రాలేదు. సో వాళ్ళు వచ్చేంత వరకు కొంచెం అలా ఒక 15 మినిట్స్ అలా రిలాక్స్ అవుదాము అని చెప్పేసి కొన్ని బుడ్డలు విత్తనాలు తీసుకొని తినుకుంటూ బయటకు అయితే వచ్చేసాను అనమాట హాల్లోకి. కొంచెం సేపు తినుకుంటూ కూర్చుందాం వాళ్ళు వచ్చేంత వరకు. అసలు ఎందుకో తెలియదు కానీ 10 డేస్ నుంచి బీభత్సమైన మోకాలు నొప్పి అండి, అసలు తట్టుకోలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం యూట్యూబ్లో చూసి మోకాలు నొప్పికి కొన్ని చూపించారనమాట యోగాలాగా, అవైతే చేశాను. కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అదంతా చేసినంతసేపు. ఆ తర్వాత మళ్ళీ యథా మామూలే మళ్ళీ వస్తుంది. సో మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినట్టుగా ఉన్నాయి నాకు అప్పుడే, చాలా భయంకరంగా ఉన్నాయండి బాబా ఆ నొప్పులు. ఇంకా ఆ తర్వాత అందరు వచ్చేసారు, వాళ్ళందరికీ కూడా దోశలు అయితే వేసిస్తున్నాను. పొద్దున్నే మనము ప్యాటర్న్ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి అంత పుల్లగా ఉండదన్నమాట. బట్ ఇది ఒక టైప్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి. నేను ఇట్లా వేసిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. యాక్చువల్గా నిన్న ఈవినింగ్ వేద్దాము నానబెడదాము అనుకున్నా, కాకపోతే నిన్న ఈవినింగ్ మతికి లేదనమాట నాకు, అందువల్ల నేను ఈవినింగ్ నానబెట్టలేకపోయినా. ఇంకా నైట్ గుర్తొచ్చింది, సో అప్పుడే నానబెట్టేశాను. ఇంకా సరే అయితే పొద్దునకి సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అట్లే నానబెట్టి మిక్స్కి అయితే వేసాను. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత సినిమా చూసుకుంటూ కూర్చున్నాం అందరం. ఆ తర్వాత కొంతసేపటికి షాప్ దగ్గరికి 9కంతా వచ్చేసాను ఈరోజు. ఈరోజు మళ్ళీ ఇంకొక కొత్త వర్కర్ అనమాట. సో వర్కర్లు చేంజ్ అవుతూనే ఉన్నారు. సో ఈ వర్కర్తో కలిపి 3 మెంబర్స్ యాక్చువల్గా అయితే, ఇంకా ఇద్దరు వచ్చి వెళ్ళారు, బట్ వాళ్ళని నేను వీడియో షూట్ చేయలేదు. 5 మెంబర్స్ అనమాట.
సో, వస్తున్నారు, వెళ్తున్నారు. ఈరోజు కొత్త ఆమె వచ్చింది. అందుకని చెప్పేసి 9కే రావాల్సొచ్చింది. ఆమె వచ్చేసి ఇంత ముందుకున్న ఆమె ఎందుకు సెలవిచ్చిందంటే ఆమెకు చిన్న పిల్లలున్నారంట. తను చిన్న పిల్లలు ఈమె ఇంటికెళ్ళేలోపు గుండె పగులుతున్నారు అని చెప్పేసి రావలేదనమాట. సరే మీ ఇష్టం అని చెప్పేసి చెప్పేసాను. ఇంకిక్కడొచ్చేసి ఇంతలోపు కస్టమర్ అయితే వచ్చారండి. సో, కొన్ని ఓల్డ్ శారీస్ ఉంటాయి కదండీ మనవి. ఓల్డ్ పట్టు శారీస్ మీదకి బ్లౌజెస్ దొరకాలి అంటే చాలా కష్టము. కానీ వాటికి మనం కొంచెం ట్రెండీగా మంచి లుక్‌నివ్వాలి అనుకుంటే గనక ఇలాంటి బ్లౌజెస్ కనుక వేసుకుంటే చాలా బావుంటది. సో, ఈ శారీ మీదకే కాదు, ఇంకా నేను ఒక 2, 3 శారీస్ కూడా ఉన్నాయి. వాటి మీద కూడా సెలెక్ట్ చేశాను. అవి కూడా చూపిస్తాను మీకు చూడండి. చాలా అంటే చాలా బావుంటది. అవి మనం వేసుకుంటేనే బావుంటాయండి చూసేదానికన్నా. కొన్ని కొన్ని చూస్తే బావుంటాయి, కట్టుకుంటే బావుండవు. కానీ కొన్ని మాత్రం కట్టుకుంటేనే బావుంటాయి, చూస్తే బావుండవనమాట. సో, తనకి నచ్చలేదవి. సో, నాకు ప్లెయిన్‌లోనే ఇవ్వండి బ్లౌజెస్ అని చెప్పేసంటే, సరే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ప్లెయిన్‌వయితే తీస్తూ ఉన్నాననమాట. సో, ఒక కలర్‌కి ఒక 2, 3 అయితే తీసామనుకోండి. ఏది వాళ్ళకి నచ్చితే అది నేను కట్ చేసిస్తాను. కొంతమందికి నచ్చుతది, కొంతమందికి నచ్చదనమాట. సో, సరే పర్వాలేదులే అని చెప్పేసి ఒకటికి 2 సార్లు చెక్ చేస్తాను. వాళ్ళకి నచ్చినది మొత్తానికైతే తీసుకున్నారు. ఇవి కట్ చేస్తూ ఉండగానే ఇంకొక అమ్మాయి కూడా పట్టు క్లాతులు కావాలి అని చెప్పేసి అయితే వచ్చిందనమాట. సో, తను కూడా మగ్గం వర్క్ నేర్చుకునిందంట. సో, ఆ వర్క్‌లో వేసుకోవాలక్క అని చెప్పేసి రెండైతే తీసుకునిందనమాట. 2 శారీస్ తెచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒకటి స్కై బ్లూ కలర్ అండ్ ఇంకోటి వచ్చేసి అదొక సీ గ్రీన్ టైప్‌లో ఉండేదానికి రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇంకా వాళ్ళందరినీ పంపించిన తర్వాత కంప్యూటర్‌లో మిషన్ పెడదాం ఈరోజు ఒక బ్లౌజ్ అని చెప్పేసి మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసే వర్క్ చాలా బాగుందండి, డిఫరెంట్‌గా ఉంటుంది. ఇదేంటి వర్క్ అని అంటే కట్ వర్క్ అనమాట. సో, మనకి మొత్తం కూడా కట్ వర్క్ లాగా వస్తుంది. సో, ఫ్రంట్కి వచ్చేసి క్రాస్ కటింగే కావాలన్నారు. వీళ్ళు యాక్చువల్లీ బార్డర్ బాగుందని చెప్పేసి హ్యాండ్స్కి అయితే వద్దన్నారు. అందుకు హ్యాండ్స్కి వేసినా కూడా కట్ వర్క్లేమో బాగుంటుంది అని చెప్పేసి బార్డర్ లాగా వేస్తానని చెప్పేసి ఫ్రేమ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంతలోపు రాధొచ్చింది. చాలా రోజులు అవుతుంది కదా రాధని చూడక, ఈరోజు వచ్చిందండి. నేనే ఫోన్ చేశాను అనమాట. సడన్గా మానేసినావు ఎందుకు, రా ఒకసారి వచ్చి మాట్లాడి వెళ్ళు అని వచ్చింది. ఇంకొక కస్టమర్ వస్తే వాళ్ళ బ్లౌజెస్ ఉంటే వాళ్ళవి వాళ్ళకి ఇచ్చేసాను. ఆ తర్వాత రాధ మాట్లాడుతూ ఒక శారీ తీసుకొచ్చిందనమాట. ఈ శారీకి బ్లౌజెస్ కావాలక్క అని చెప్పేసి, సరే అని చెప్పేసి తనకి బ్లౌజెస్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా అది మెరూన్ కలర్, దానికి గోల్డ్ కలర్ వచ్చిందండి. దానికి సేమ్ కలర్ మెరూన్ కలరే కావాలి అన్నారంట. దానికి అదే వేసుకుంటే అసలు ఏం బాగుంటుంది, ఇట్లా చూడు అసలు ఎంత ట్రెండీగా ఉన్నాయో, ఆపోజిట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నా అన్నమాట. అంటే ఇది నాది కాదక్క, మా ఇంటికి ఎదురుగున్న వాళ్ళది, వాళ్ళు ఏమంటారో తెలియదు కదా, సరే నువ్వైతే నాకు ఫొటోస్ పెట్టక్క నేను చెప్తాను అని చెప్పేసి అన్నారనమాట. సో కాంతా వర్క్వి అలాగే కంప్యూటర్ వర్క్‌వి ఇలా అన్నీ పెట్టి ఫోటోస్ అయితే పెట్టాను. నాకైతే ఇందులో 2, 3 బాగా నచ్చినాయి. ఏవి బాగున్నాయి అన్నది ఖచ్చితంగా కామెంట్స్‌లో తెలియచేయండి. మీ టేస్ట్ నా టేస్ట్ ఒకలా ఉంటుందా కాదా అనేది చూద్దాం. ఇంకా ఆ తర్వాత రాధ ఇంటికి వెళ్దాం అక్క, జాకుని చూడాలి చాలా రోజులైందని చెప్పేసి అంటే ఇంటికి వచ్చేసరికి జాకా చూసారా అసలు మామూలుగా ఆనందం కాదు అండి.
నీకోసం ఎవరు వచ్చినారు రోయ్, ఎవరు వచ్చినారు చూడు.
ఎప్పుడెప్పుడు బయటకు రావాలన్నా, ఎప్పుడెప్పుడు రాధ దగ్గరికి రావాలన్నా అన్నట్టుగా ఆనందపడిపోతున్నాడు అనమాట. సో వదిలేసరికి రాధని అస్సలు వదలలేదన్నమాట. ఇంకా దాదాపుగా అంటే 4 మంత్స్ అవుతుంది కదా వాళ్ళు రాక. అందులో రాధకు డాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఈ డాగే కాదు, వీధిలో ఉండే డాగ్స్ అంటే కూడా చాలా ఇష్టం అనమాట. బాగా చూసుకుంటుంటది. అందుకని చెప్పేసి కుక్కలని వదిలిపెట్టదు. సో రీసెంట్గా అరుణాచలం వెళ్ళేసి వచ్చినాక 1 వీక్ ఉండొచ్చాను. 1 వీక్ కూడా నేను గిరి ప్రదక్షిణ చేసినాక అని చెప్పేసి అయితే చెప్తుంది. సో ఇదన్నమాట ఈరోజు ఈ వీడియో.